ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా సాగుతూ ఏడాది కాలం పూర్తి చేసుకుందని minimum wage board chairman Janak Prasad ప్రశంసించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనక్ మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా, కార్మిక, రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేయకపోవడం మూలంగానే ప్రజలు బొందపెట్టి మార్పును కోరుకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు కోరుకున్న విధంగా పాలన చేస్తూ సంవత్సర కాలంలోనే యువతకు యాభై వేల ఉద్యోగాలు కల్పించడం జరిగిందని తెలిపారు. సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ కార్మికుల పక్షాన నిలుస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల నాలుగవన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో లక్ష మందితో జరగనున్న యువ వికాస్ సభలో తొమ్మిది వేల మంది యువతకు ఉద్యోగ పత్రాలు అందించనున్నారని, ఈ సభకు ప్రజలు, కార్మికులు, రైతులు, యువత హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన కలిపి కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో తీసుకురావడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. పన్నెండు మందితోనే ఒక క్యాబినెట్ ఉంది. ఆరు గ్యారంటీలు ఎన్నికల్లో ఇచ్చాం. ఆరు గ్యారంటీల్లో మొదటి రెండు గ్యారంటీలు తొమ్మిదో తారీఖు నాడు మేము ఫుల్ఫిల్ చేశాం. దాదాపు నూట పదకొండు కోట్ల జీరో టికెట్ మహిళలు బస్సుల్లో ప్రయాణం చేస్తాను. ఇవాళ భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల లోపల ఏ రాష్ట్రంలో కూడా ఈ విధమైన స్కీమ్ లేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో ఉంది. కాంట్రాక్ట్ కార్మికులకి ఐదు వేల రూపాయలు బోనస్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. ముప్పై మూడు శాతం లాభాల బోనస్ ఇచ్చినవా లేదా? డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు మా కార్మికులు కష్టపడి ఉత్పత్తి చేశారు. హయ్యెస్ట్ బొగ్గు, హయ్యెస్ట్ ట్రాన్స్పోర్ట్, హయ్యెస్ట్ లాభాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. వ్యవసాయకారులకి, రైతులకి కాంగ్రెస్ మీద ఎంత నమ్మకం ఉంది, వీళ్ళు ఇచ్చిన ఫెసిలిటీస్ ఎంత లాభం మీరు ఆలోచించండి. అరవై ఎనిమిది లక్షల ఎకరాల లోపల హయ్యెస్ట్ ప్యాడీ పండించింది రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. ఇంకో విషయం చెప్తానా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, భట్టి గారు బొగ్గు మంత్రి అయిన తర్వాత నైని బ్లాక్ అని పది మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసే బ్లాక్ని రేపు నెక్స్ట్ మంత్ నుంచి బొగ్గు వస్తుంది. అక్కడ అక్కడ మూడు అల్ట్రా సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్లు ఎనిమిది వందలు ఇంటూ మూడు ఉండే మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేసి పైన పెడతాను. రామగుండంలో ఎనిమిది వందలు, జైపూర్లో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్లు పెడతాను. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు నాలుగవ తారీఖు నాడు పెద్దపల్లిలో యువ వికాసం అనేటువంటి పెద్ద బహిరంగ సభ లక్ష మందితో పెడుతున్నాం. జరిగేటువంటి దాంట్లో తొమ్మిది వేల నియామకాలు ఇచ్చి అందులో సింగరేణి కార్మికులకి అధికారుల పోస్టులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మేము ఒకటే మాట చెప్తున్నాం, రానున్న రోజుల లోపల ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ సింగరేణి బాగుపడాలంటే, సింగరేణి కార్మికుల ఆశలు ఆశయాలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేయగలుగుద్ది. వచ్చేటప్పుడు కూడా మేము సింగరేణి సమస్యలు ముఖ్యమంత్రి గారి దగ్గర లేవనెత్తాం. సింగరేణిలో పనిచేసేటువంటి కార్మికులు కానీ, కార్మిక ఉద్యోగాలు కావాలనే వాళ్ళకి కానీ ఖచ్చితంగా వరాలు ఇవ్వాలని మేము అభ్యర్థిస్తాం. మాకు ఒక ప్రగాఢ నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారు సింగరేణి కార్మికుల ప్రేమ ఉంది, శ్రీధర్ బాబు గారికి ఉంది, భట్టి గారికి ఉంది. ఖచ్చితంగా మేలు జరుగుతున్న నమ్మకంతో కార్మికులు, నిరుద్యోగులు, రైతులు రేపు నాలుగో తారీఖు నాడు బహిరంగ సభని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు S Narasimha Reddy, P Dharmapuri, K Sadanandam, Vaddepalli Dasu, Vanga Lakshmipathi Goud, Allauddin, Manda Ramesh, Putta Ramesh, Vikas తదితరులు పాల్గొన్నారు.